Rana Naidu web సిరీస్లో నటనకు గాను ఉత్తమ నటుడిగా దగ్గుబాటి రానా అవార్డు పొందాడు. ఇండియన్ టెలీ అవార్డు ట్వంటీ ట్వంటీ ఫోర్లో భాగంగా రానా ఉత్తమ నటుడిగా ఈ పురస్కారాన్ని అందుకున్నాడు. రానా, venkatesh కీలక పాత్రలు పోషించిన rana naidu సిరీస్ ఓటీటీలో సక్సెస్ఫుల్గా రన్ అయింది. ఇప్పటికే ఈ సిరీస్ అనేక అవార్డులను అందుకుంది. అయితే తాజాగా రానా తరపున ఈ అవార్డును సిరీస్ డైరెక్టర్ అందుకున్నారు. దీనిపై నటుడు దగ్గుబాటి రానా స్పందించారు. ఇలాంటి అరుదైన పురస్కారానికి ఎంపిక కావడం గౌరవంగా ఉందని రానా ట్వీట్ చేశారు. దీంతో సోషల్ మీడియాలో నెటిజన్లు రానాకు శుభాకాంక్షలు చెప్పారు. ఇదిలా ఉండగా ఓ ఇంటర్వ్యూలో rana naidu వెబ్ సిరీస్ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు దగ్గుబాటి రానా. తాను ఎప్పుడైనా మంచి కథలనే ఎంచుకుంటానని చెప్పారు. ఈ సిరీస్ ఒక కుటుంబంలో జరిగిన గ్యాంగ్స్టార్ డ్రామా అని, ఈ కథకు ప్రేక్షకులు బాగానే కనెక్ట్ అవుతారని చెప్పారు. ఈ సిరీస్లో కొన్ని ఇబ్బందికరమైన అంశాలు ఉన్నప్పటికీ ఎంతో ధైర్యంగా తెరకెక్కించామని అన్నారు. నిజానికి ఈ సినిమా నెట్ఫ్లిక్స్లో విడుదలై ఎన్నో విమర్శలు ఎదుర్కొన్నప్పటికీ రన్ టైం పరంగా ఈ వెబ్ సిరీస్ రికార్డ్స్ క్రియేట్ చేసిందని అన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ వ్యూస్ సంపాదించుకున్న వెబ్ సిరీస్గా టాప్ ప్లేస్లో నిలిచింది. గ్లోబల్ స్థాయిలో ఎక్కువ వ్యూస్ను సొంతం చేసుకున్న సిరీస్లో ఇది టాప్లో ఉందన్నారు. అమెరికన్ టీవీ సిరీస్ రే డోనోవన్కు రీమేక్గా rana naidu రూపొందింది. దీనికోసం రానా, venkatesh మొదటిసారి స్క్రీన్ షేర్ చేసుకున్నారు. ఈ సిరీస్ యాక్షన్ క్రైమ్ డ్రామాగా తెరకెక్కింది. వీరిద్దరూ తండ్రి కొడుకులుగా కనిపించారు. తాజాగా దీనికి సీక్వెల్ను కూడా రూపొందించనున్నట్లు నెట్ఫ్లిక్స్ అధికారికంగా ప్రకటించింది. మరెన్నో ట్విస్టులు, ఫ్యామిలీ డ్రామాతో rana naidu two త్వరలో విడుదల కానున్నట్లు తెలిపింది. ఇక rana naidu two series ఇంకెన్ని వండర్స్ క్రియేట్ చేస్తుందో తెలియాలంటే ఇంకొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.